చూస్తున్నాం, telangana congress లోకి చేరికలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు హస్తం పార్టీ కండువా కప్పుకున్నారు. తాజాగా గులాబీ అధినేతకు షాక్ ఇచ్చేందుకు మరికొంతమంది ఎమ్మెల్యేలు సిద్ధమయ్యారు. ప్రత్యేకించి గ్రేటర్లో ఆపరేషన్ ఆకర్ష్ పై ఫోకస్ పెట్టారు. త్వరలోనే Quthbullapur M L A Vivekananda Goud, Uppal M L A Bandaru Laxma Reddy, L B Nagar M L A Sudheer Reddy car దిగనున్నారు. అదే బాటలో Kukatpally M L A Madhavaram Krishnarao, Patancheru M L A Gudem Mahipal Reddy, Amberpet M L A Kaleru వెంకటేష్లు కూడా ఉన్నారు. ఎమ్మెల్యేల వలసలన్నీ ఆపేందుకు కేసీఆర్ చేస్తున్న బుజ్జగింపులు పనిచేయడం లేదు. నియోజకవర్గ అభివృద్ధే ముఖ్యమని ప్రజాప్రతినిధులు తేల్చి చెబుతున్నారు. త్వరలో మరో పదిహేడు మంది చేరికతో కాంగ్రెస్ లో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కానుంది. అటు అసెంబ్లీలో ఇప్పటికే కాంగ్రెస్ బలం డెబ్బై ఐదుకు చేరింది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా డిప్యూటీ బ్యూరో చీఫ్ సాదిక్ లాల్ అందిస్తారు. సాదిక్, చెప్పండి, బీఆర్ఎస్ నుంచి అయితే ఇప్పటికే హస్తం పార్టీకి చేరికలైతే జోరందుకున్నాయని చెప్పుకోవాలి. మరికొంతమంది కూడా బీఆర్ఎస్ పార్టీని వీడి హస్తం పార్టీలో చేరబోతున్నట్లు తెలుస్తోంది. ఎవరెవరు చేరే అవకాశం కనిపిస్తుంది సాదిక్?
ఎస్ ప్రసన్న, కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు క్యూ కట్టే అవకాశం ఉంది. ప్రత్యేకంగా చూసినట్టయితే మనకు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఈ వారంలో దాదాపు పది మంది వరకు కూడా మొత్తం కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఇప్పటికే చర్చలు జరుపుతున్న పరిస్థితి కనబడుతుంది. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు చర్చలు జరిపినట్టుగా సమాచారం అందుతుంది. ఇప్పటికే ఉప్పల్ సంబంధించినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఎల్బీ నగర్ సంబంధించినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఇప్పటికే సంప్రదింపులు కొనసాగాయి. ఆయన కూడా ఈ వారంలో జాయిన్ అవడానికి ఆస్కారం జైన్ అవడానికి ఆస్కారం ఉందని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు కూకట్పల్లి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాధవరం కృష్ణారావు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా సంప్రదింపులు చర్చలు కొనసాగిన నేపథ్యంలో ఆయన కూడా ఈ యొక్క వారంలోనే జాయిన్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన వారి సంఖ్య తొమ్మిదికి చేరింది. దీంతో మొత్తం డెబ్బై ఐదు డెబ్బై ఐదు congress party యొక్క బలం అసెంబ్లీలో డెబ్బై ఐదుకు చేరింది. మరోవైపు ఎమ్మెల్సీలు కూడా కొంతమంది చేరుతారని కూడా వార్తలు వస్తున్నాయి. గాంధీభవన్ వర్గాలు కూడా స్పష్టం చేస్తున్నాయి. ఇప్పటివరకు ఆరుగురు ఒకేసారి ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ పార్టీకి వీడి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన సందర్భం కనబడింది. ప్రధానంగా దండవీటలు భానుప్రసాద్తో పాటుగా ఎం ఎంఎస్ ప్రభాకర్, ఎగ్గే మల్లేష్తో పాటుగా బసవరాజ్ సారయ్య, బొగ్గవరపు దయానంద్ వీళ్ళందరూ కూడా జాయిన్ కావడం జరిగింది. సో అసెంబ్లీలో పార్ల అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల కంటే ముందుగానే పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ ఎల్పీ విలీనమయ్యే ప్రాసెస్ కనబడతా ఉంది. సో అందులో భాగంగానే ఇప్పటివరకు తొమ్మిది మంది చేర చేరారు. మరో పది మంది చేరేందుకు కూడా సిద్ధం ఉన్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి.
Right
దీని మేరకు సంప్రదింపులు కొనసాగుతున్నాయి. సో ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ రాజకీయ సంక్షోభంలోకి కూరుకుపోయే అవకాశం మెండుగా కనబడుతున్నాయి. సో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల కంటే ముందుగానే బీఆర్ఎస్ ఎల్పీ పార్టీ కాంగ్రెస్లో విలీనమయ్యేందుకు రంగం సిద్ధమవుతుంది. ఏదైనప్పటికీ తొమ్మిదికి చేరింది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల సంఖ్య. మరో నాలుగు మూడు రెండు మూడు రోజులు అంటే ఈ వారంలో దాదాపు పది మంది చేరేందుకు కూడా రంగం సిద్ధం చేస్తున్నారు. Prasanna, over to you.
Thank you Saidulu. Sadiq.